హాయ్ హలో అండి. అది సగ్గుబియ్యం స్నాక్స్ అండి, ఈవినింగ్ స్నాక్స్. దానికోసం సగ్గుబియ్యం ఒక గ్లాస్ తోటి పుల్ల పెరుగుతో మార్నింగ్ నానబెట్టి ఉంచేసుకోవాలి. ఈవినింగ్ కొద్దిగా దాంట్లో రెండు స్పూన్లు సుజీ రవ్వ, కారం, పచ్చిమిరపకాయ, అల్లం మిక్స్ చేసి పట్టుకున్నాను అది. అలాగే ఎండుమిరపకాయల కారం, ఆనియన్ పీసెస్ మొత్తం అన్నీ కూడా కలిపేసుకుంటాను. చూడండి అలా అవుతుందో పిండి. దాన్ని వడల్లాగా వేసుకోవచ్చు, పకోడీల్లా వేసుకోవచ్చు, మనకి ఎలా కావస్తే అలా వేసుకోవచ్చండి. అలా స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్లో అలా వేసుకున్నాను. నేను కొద్దిగా పెద్ద సైజుగానే వేసుకున్నాను. ఇవి ఈవినింగ్ తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలకు కూడా నచ్చుతాయి, టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.